అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం జనంలో ఉన్నారు, జనంలో తిరుగుతున్నారు. మేమంతా సిద్ధం అనే పేరుతో ఆయన బస్సు యాత్ర చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క రోజుల పాటు ఆయన బస్సు యాత్ర జరగబోతోంది. ఈ నెల ఇరవై ఏడో తేదీన సారీ గత నెల ఇరవై ఏడో తేదీన ఇడుపులపాయ నుంచి ఆయన ప్రారంభించారు. సో ఆ యాత్ర ప్రారంభించిన తర్వాత ఒక నాలుగు మూడు రోజుల పాటు ఆయన పబ్లిక్ మీటింగ్స్లో పాల్గొన్నారు. ప్రతిరోజు కూడా బస్సు యాత్రతో పాటు ఏదో ఒక చోట ఏదో ఒక నియోజకవర్గంలో పబ్లిక్గా మాట్లాడారు, స్పీచ్ ఇచ్చారు. కానీ నిన్న మాత్రం ఆయన మాట్లాడలేదు, ఎటువంటి స్పీచ్ ఇవ్వలేదు. నిన్న సత్యసాయి జిల్లాలో ఆయన బస్సు యాత్ర జరిగింది. దాదాపుగా నూట ఎనభై కిలోమీటర్ల పాటు ఆయన యాత్ర ఎటువంటి స్పీచ్, ఎటువంటి పబ్లిక్ మీటింగ్ లేకుండానే జరిగింది. అదే ఇప్పుడు ఆశ్చర్యకరం. ఎందుకు ఇలా జరుగుతోంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడట్లేదు అనేది రాజకీయంగా చర్చనీయాంశం మారింది. ఒక్కరోజే ఆయన మాట్లాడాల. దాని మీద ఈనాడు, ఆంధ్రజ్యోతి రెండిట్లో కూడా పెద్ద పెద్ద వార్తలు రాశారు. ముఖ్యమంత్రి మౌనమేలనోయి, సో కరువు జిల్లాకి ఏమీ సాయం చేయలేదని, ఏం చెప్పాలో తెలియక మాట్లాడలేదా అని చెప్పి ఈనాడులో రాస్తే, ఐప్యాక్ నుంచి స్క్రిప్ట్ రాలేదా, స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడతారు కదా, జనంకి ఏం చెప్పాలో తెలియలేదా, ఎలా అబద్ధాలు చెప్పాలో తెలియలేదా అనేటట్టు ఆంధ్రజ్యోతిలో రాశారు. సో ఈ రెండు పత్రికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకపోవడాన్ని హైలైట్ చేశారు. యాక్చువల్లీ నాకున్న నాకు తెలిసిన సమాచారం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అంటే బయటకు వచ్చారు కాబట్టి, ఒక ఫోర్ డేస్ బయట తిరిగారు కాబట్టి త్రోట్ పెయిన్ ఉందంట కాస్త, అంటే ఎక్కువగా పబ్లిక్లో మాట్లాడారు కాబట్టి కంటిన్యూగా నాలుగైదు రోజులు జనంలో మాట్లాడేసరికి, అలాగే ఎక్కువగా తిరుగుతుండేసరికి, అలాగే కొన్ని చోట్ల ముఖాముఖి ఇంటరాక్షన్ అవుతుంది కదా, ఇవన్నీ జరుగుతుండేసరికి కాస్త సిక్ అయ్యి కొంచెం త్రోట్ పెయిన్ వలన పబ్లిక్ మీటింగ్కు నిన్న అటెండ్ అవ్వలేదు ఆయన. లేకపోతే అక్కడ అంత బస్సు యాత్ర చేస్తున్న వ్యక్తి జనంతో మాట్లాడడానికి ఏముంది, వేదిక ఎక్కి స్పీచ్ ఇవ్వడానికి ఏముంది పాయింట్లో? ఇప్పుడు ఆయన చెప్పే అబద్ధాలే కదా. ఇప్పుడు కడపలో చెప్తే ఏముంది, అనంతపురంలో చెప్తే ఏముంది, కర్నూలులో చెప్తే ఏముంది, ఎక్కడ చెప్తే ఏముంది? ఇప్పుడు కరువు జిల్లాకు ఏమీ చెయ్యలేదని ఏమీ చెప్పలేకపోయారా అంటే చిత్తూరులో ఏమైనా చేశారా చెప్పడానికి, కడపలో ఏమైనా చేశారా చెప్పడానికి? సో ఏం చెప్పినా అబద్ధాలేగా చెప్తారు. మేము అచ్చేసాం ఇచ్చేసామని చెప్తారు కదా. సో ఈనాడు రాసిన దాన్ని నేను ఇక్కడ ఎందుకు తప్పు అంటున్నానంటే, అనంతపురం జిల్లాకి ఏం చేసామో చెప్పకపో చెప్పలేక మాట్లాడలేదా, ఏం చెప్పలేక మాట్లాడకపోవడం, ఆయన చెప్పిన నిజంగా జరిగినవే ఆయన చెప్తే ఆ జిల్లాకి ఏమీ చెయ్యలేదు కాబట్టి, జరగలేదు కాబట్టి ఆయన చెప్పలేదు అనుకోవచ్చు. అంటే ఇక్కడ ఈనాడు రాసింది ఒక రకంగా అభ్యంతరకరం. ప్రతి జిల్లాలో ఆయన చెప్పినవి నిజము, సో ఇక్కడ నిజాలేవి లేవు కాబట్టి ఆయన మాట్లాడలేదు అనే అర్థం వచ్చేలా రాశారు కదా. నిజానికి ఆయన మాట్లాడకపోవడం ఆయన మాట్లాడకపోవడాన్ని అంతగా రాయాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం. మాట్లాడలేదంటే ఒక రీజన్ ఉంది, గొంతు నొప్పి ఉంది, కాస్త థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, దానివలన ఆయన నిన్న బ్రేక్ ఇచ్చారు, ఈరోజు మాట్లాడతారు. అయితే జనం రావడం విషయంలో కూడా వైసీపీలో ఒక రకంగా అసంతృప్తి ఉంది.
జనం యాక్చువల్లీ సీఎం గారి సొంత జిల్లా పొద్దుటూరు నియోజకవర్గంలోనే వచ్చారు, అంతంత మాత్రంగా వచ్చారు. ఆ తర్వాత జరిగిన మీటింగుల్లో కూడా అంతంత మాత్రంగానే వచ్చారు. రాయలసీమ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కంచుకోట లాంటి నియోజకవర్గాలు ఉన్నాయి. అటువంటి ప్రాంతాల్లోనే జనం అరకొరగా వస్తే మరి అనంతపురం జిల్లా ఎంతో కొంత టీడీపీకి ఫేవర్ ఉంటుంది. ఆ తర్వాత నెల్లూరు, ప్రకాశం, గుంటూరు ఈ జిల్లాల్లోకి వచ్చే కొద్దీ టీడీపీ బెల్ట్లు స్టార్ట్ అవుతాయి. మరి అక్కడ జనం ఎలా జనం గ్యాదర్ అవ్వ ఎలా అవుతారు? సో అందుకే జనం రాక విషయంలో కూడా ఆ పార్టీ అంతర్గతంగా కొన్ని డిస్కషన్స్, కొన్ని ప్లానింగ్స్ ఉన్నాయి. సో అందుకే జనాన్ని మొబిలైజ్ చేయడం కావచ్చు, దానిలో కొంత ఫెయిల్ అయ్యారు కాబట్టి దాని నుంచి కొంత గ్యాప్ ఇద్దామని, అలాగే త్రోట్ ఇన్ఫెక్షన్ ఒకటి కారణం, మరొకటి ఏంటంటే పార్టీ ఇంటర్నల్ వ్యవహారాల్లో కొన్ని మా కొన్ని కొన్ని మాట్లాడాల్సి వచ్చింది. ఇన్ని కారణాలు ఉన్నాయన్నమాట. అంతే తప్ప ఈనాడు ఆంధ్రజ్యోతి రాసినట్టయితే కాదు. Thank you.